కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. మన మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు ద్వారా నూతన స్వభావమును ధరించుకొని నూతన నిబంధనకు వారసులమై ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అని నూతన నిబంధనలో ప్రభు చెప్పిన ప్రకారము మనుషులందరి ఎడల జాలిగల మనసును, దయాళుత్వమును, దీర్ఘశాంతమును, వినయమును, సాత్వికమును కలిగి జీవించబద్ధులమై ఉన్నాము. ఆమేన్. వీటిని ధరించుకున్నప్పుడే మనము దేవునికి ప్రియులముగాను ఆయన దృష్టికి పరిశుద్ధముగాను ఉంటూ ఆయన చేత ఏర్పరచబడిన వారమే ప్రత్యేకపరచబడి ఆయన మహిమ కొరకు ఈ లోకంలో జీవించగలుగుతాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.